మహబూబాబాద్ జిల్లా కేంద్రం ఎంపీ క్యాంపు కార్యాలయంలో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా మహబూబాబాద్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంను ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరించిందని, ఇచ్చిన హామీలను ముక్కుపిండి అమలు చేయిస్తానని ఆమె అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ అసెంబ్లీ ఎన్నికల్లో చెల్లని రూపాయి పార్లమెంట్ ఎన్నికల్లో చెల్లుతుందా అని ఎద్దేవా చేశారు. గతంలో కాంగ్రెస్ కు ఓటు వేయకపోతే కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాలో కలుపుతామని బలరాం నాయక్ మాట్లాడి పరువు తీశారన్నారు. బీఆర్ఎస్ నేతలు పార్టీ శ్రేణులను సమన్వయం చేసుకుని ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ MLA Shankar Naik, municipal chairman Rammohan Reddy, BRS ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ రోజు మీకు తెలుసు ఎలక్షన్ ముందు ఏమైంది. ఇక్కడ చెల్లని రూపాయి మహబూబాబాద్ పార్లమెంట్ లో చెల్లుతుందా మీరు ఒకసారి గమనించాలి. బలరాం నాయక్ తుక్కు ఇంతమంది శంకరాయ్ మీద ఓడిపోయాడు, మళ్ళీ శంకరాయ్ మీద పోటీ చేస్తే ఓడిపోతానే ఆయన మానుకోట టికెట్ ఇయ్యలేదు. ఇల్లు టికెట్ ట్రై చేసిండు, ఇంకా రకరకాల హంగామాలు చేసిండు. ఆయనకి ఒకటే అలవాటు, ఎలక్షన్ ముందు రాగానే ఫాతిమా స్కూల్ పక్కన ఒక కిరాయి తీసుకోవాలి, దాని తర్వాత ఎలక్షన్ అయిపోగానే ఫాతిమా స్కూల్ పక్కన ఉన్న వెనుక ఉన్న ముడగులు ఎకరాలు వాళ్ళ ఇంటి పక్కన ఇంటి పైన కిరాయి అయిపోయిన ఎలక్షన్ కథ కానీ ఓడిపోగానే వెళ్ళిపోవాలి. అది ఆయన చరిత్ర. కాబట్టి వాడు ఏమంటాడు, గత ఎలక్షన్ ఏమంటాడు మర్చిపోయి మీరు కాంగ్రెస్ పార్టీ ఓటేయకపోతే తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర కలుగుతాడు. చూసుకోండి అమ్మా, మీరు ఎవరు ఓట్లు వేయాలి, ఏం చేయాలి జనం గమనించుకోవాలి. నాకు ఈ 7 నియోజకవర్గాలలో ఏ మండలంకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా పేరు పెట్టి అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అని పిలిచే ఒక పూర్తి సాన్నిహిత్యం చనువు ఉంది. ప్రతి ఒక్కరు కూడా సొంత ఆడబిడ్డలాగా కడుపు నిండా కూడా అక్క అని చెప్పి మాట్లాడే ప్రతి ఒక్క కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. కాబట్టి దయచేసి రేపు జరగబోయే ఎలక్షన్ ఒకసారి మేమందరం ఈ వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచనకు వచ్చి మన మహబూబాబాద్ నియోజకవర్గంలో ప్రతి మండలాన్ని, ఏ మండలానికి ఏ విధంగా మనం ప్రచారం చేసుకోవాలి, ఎట్లా సమన్వయం చేసుకోవాలి అని చేసుకున్నాం. ఈ వేదికగా చాలా మంది రాలేని కార్యకర్తలు దయచేసి మీరు తప్పుగా అనేది భావించకండి. అయ్యో వచ్చిన వాళ్ళే లీడర్లా, మేము లీడర్లు కాదా అని అనుకోకండి. ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి కార్యకర్త బీఆర్ఎస్ పార్టీ వార్డు సర్పంచులు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, చాలా మంది వాళ్ళకు పదవులు రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆ స్థాయి ఉన్నా కూడా అటువంటి వాళ్ళు కూడా ఒక లిస్ట్ అవుట్ తీసుకొని ఒక సోషల్ మీడియా క్రియేట్ చేసుకొని మనం అందరూ కూడా సమన్వయం చేసుకొని కలుపుకోలుగా ఒకే తల్లి బిడ్డలాగా మనం అందరం కూడా ఏకదాటిగా పనిచేద్దాం. అంతేగాని నేనే చెప్పాలి వాళ్ళు చెప్పాలని కాదు, ఎందుకంటే మన పార్టీ సిస్టమ్ ఎలా ఉందో అలానే నడుచుకుంటూ వచ్చినాం. కాబట్టి కార్యకర్తలు ఎవరు కూడా అన్యదా భావించకుండా మీరు ఒక మీ ఆడబిడ్డకి, మీ సొంత ఆడబిడ్డ ఒకటే తల్లిలో పుట్టిన ఆ మీ చెల్లెకి ఎట్లా పనిచేస్తారో అదే మాదిరిగా నన్ను మీరు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో పనిచేయాలని చేతులు జోడించి మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇటువంటి టైంలో కూడా మీరు ఇప్పటికే 2:30 3 అవుతా ఉంది, అయినా మీరందరూ కూడా వచ్చినందుకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియపరుస్తూ పూర్తి స్థాయిగా నిండు మనసుతో మీ అందరు వేదిక పైన ఉన్న పెద్దలందరూ నా ముందు వాళ్ళందరూ కూడా మీరు దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి ఈ ఎలక్షన్స్ లో ఈ నెల 10 రోజులు గట్టిగా మీరు పనిచేయాలని కోరుకుంటూ జై తెలంగాణ. ఒక కోఆర్డినేట్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు బ్రహ్మాండమైన మెజారిటీ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఒక సూచన ఇచ్చిండ్రు. ఆ సూచన ప్రకారంగానే మీరు ఒక మాట అనుకుంటూ వచ్చిండ్రు. మీరు చేయండి, మీరే నాయకత్వం వహించండి, ఎందుకంటే మీకు అన్ని ప్రజా సంబంధాలు మంచిగా ఉన్నాయి. కానీ ఒక జిల్లా పార్టీ అధ్యక్షురాలు కూడా ఉండి నాకు కూడా సంబంధాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే అభ్యర్థి నేనే కాబట్టి, ఎందుకంటే గెలవాలని ఒక తాపత్రయం ఉంటుంది కాబట్టి. ఒక్కొక్కసారి మనకేముంటుంది ఊళ్ళలో ఎవరు ఎల్లయ్య పుల్లయో పరిచయం ఉన్నట్టు ఉంటాడు.